దేవుని కనుదృష్టి ఎవరి మీదకి వస్తుందంటే, ఉదాహరణకి సేవకులుగా మేము బాగా ప్రార్థించే ప్రార్థనా పరులు ఉన్నారనుకోండి సంఘంలో, సేవకుని కనుదృష్టి మను ప్రార్థన చేయి, లేకపోతే నాన్న నువ్వు కొంచెం ప్రార్థన చేయి నాన్న అని ప్రార్థన అప్పగిస్తాం. పోనీ బాగా పాటలు పాడుతున్నారు అనుకోండి, అమ్మ మీరు కొంచెం పాటలు పాడండి అంటే పాటలు అవకాశం ఇస్తాం. పరిచర్య బాగా చేస్తున్నారు అనుకోండి, పరిచర్య బాగా చేసే వారిని ఏర్పరచుకొని అమ్మ మీరు ఈ పని చేయండి అని వారికి అప్పగిస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఒక సేవకుని దృష్టి ఎవరు సంఘములో బాగా దేవుని కొరకు వాడబడుతున్నారో వారికి అప్పగిస్తాం. కానీ దేవుని కనుదృష్టి అలాంటిది కాదట. దేవునికి స్తోత్రం. దేవుని కనుదృష్టి మాత్రం వివేకము కలిగి దేవుని వెతికే వారు ఎవరైతే ఉన్నారో వారి పైన ఆయన కనుదృష్టి పడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని వెతుకులాట ఎవరికి ఉంటుందో, దేవుని కొరకే ఆశ ఎవరికైతే ఉంటుందో దేవుని కనుదృష్టి వారి మీదకి వస్తుంది. స్తోత్రం కలుగునగాక. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం రెండవ వచనం.
ఎవడు దీనుడై
ఈ మాట అందరూ కూడా జాగ్రత్తగా పట్టుకోండి. దేవుని కనుదృష్టి నా మీద ఉండాలని ఎంతమంది ఆశపడితే దేవుని స్తోత్రం చేద్దామా? ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది కంటే ఎక్కువగా ఉన్న ఈ ప్రపంచం జనాభాలో దేవుని కనుదృష్టి నా మీద ఉండాలని కోరుతున్న అందరికీ దేవుడు వాక్యం సెలవిస్తున్నమాట. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవారై ఆయన మాట విని, ఎవరైతే ఆయన మాట విని వణుకుతూ ఉంటారో దేవుడు కనుదృష్టి ఎనిమిది వందల యాభై కోట్ల మంది కంటే ఎక్కువగా ప్రపంచం అంతటి కంటే కూడా ఆయన మాటకు విలువనిచ్చే వారికి, ఆయన మాట గౌరవించే వారి పైన మాత్రమే ఆయన కనులు మనల్ని చూస్తాయి.
నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎవడు దీనుడే ఉంటాడు, నలిగిన హృదయం కలవాడై, అంటే ఏ గర్వం లేనివాడై, నాకు దేవుడు అవసరం లేదని ఫోజు కొట్టుకునే వాడి పై దేవుడి కళ్ళు ఉండవు. నాకు డబ్బు ఉంది, నాకు జనం ఉన్నారు, నాకు బలం ఉంది, నాకు ధనం ఉంది, నాకు ఆరోగ్యం ఉంది, ఆస్తి ఉంది అన్న వారిపై ఆయన దృష్టి పడదు. కానీ ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై ఆయన మాట విని పశ్చాత్తాపం పొంది ఈ తప్పు చేయకూడదు, ఇలా జీవించాలి అని తన బతుకు మార్చుకుంటూ ఆయన మాటకు విధేయులై ఉంటారు, వారి పైన ఆయన కనులు చూచునుగాక.